Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kommi గ్రామం, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లాలో ఈరోజు రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు చిలుకూరి నాగేశ్వరావు గారు, జే పంగులూరు గ్రామం, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. చూశారు కదండి. ఇంకో గిత్తను చూద్దాం. ఇదండి రెండో గిత్త. Thank you అండి.